మూత్రాశయం, ఊపిరితిత్తులు, మెదడు, రొమ్ములు, అండాశయం, ఎముకలు, రక్తం ఇలా శరీరంలో ఏ భాగానికైనా క్యాన్సర్ సోకొచ్చు. అది ఎవరికి ఎప్పుడు ఎలా వస్తుందో చెప్పలేం. అందుకు అనేక కారణాలు ఉంటాయి. ఒకసారి ఏదైనా క్యాన్సర్ వస్తే గనుక దాన్ని ఆరంభంలో గుర్తిస్తేనే సరైన చికిత్స చేయొచ్చు. లేదంటే ఆ తరువాత దాని గురించి తెలిసినా పెద్ద ప్రయోజనం ఉండదు. అప్పుడిక చేసేదేం ఉండదు. అయితే ఎలాంటి క్యాన్సర్ అయినా ఆ వ్యాధి ముప్పు మనకు రాకుండా ఉండాలంటే కింది ఇచ్చిన పలు ఆహార పదార్థాలను మనం తరచూ తీసుకుంటూ ఉండాల్సిందే. ఇవి తరచూ మన ఆహారంలో భాగం కావాల్సిందే. అప్పుడు క్యాన్సర్ ముప్పు కలగకుండా ఉంటుంది. అయితే ఇప్పటికే క్యాన్సర్తో బాధపడుతున్న వారు కూడా ఈ ఆహార పదార్థాలను తినవచ్చు. దాంతో వ్యాధిని కొంతవరకు తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ క్రమంలో ఆ ఆహార పదార్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Prostate cancer: tomato, green tea, cauliflower, broccoli, cabbage, carrots, పుట్టగొడుగులు, దానిమ్మ, ద్రాక్ష, నారింజ, నిమ్మ, ఆపిల్స్, బెర్రీ పండ్లు, బ్రౌన్ రైస్, ఓట్మీల్ వంటి ఆహార పదార్థాలను తింటే ప్రొటెస్ట్ క్యాన్సర్ రాదు. ఆయా పదార్థాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ప్రొటెస్ట్ క్యాన్సర్ను రాకుండా అడ్డుకుంటాయి. బోన్ క్యాన్సర్: చేపలు, గుడ్లు, పాల సంబంధిత ఉత్పత్తులు, మటన్, చికెన్, బీన్స్, నట్స్ వంటి ఎక్కువగా తీసుకుంటే బోన్ క్యాన్సర్ రాదు. ఈ ఆహార పదార్థాలను తరచూ తింటూ ఉంటే బోన్స్ క్యాన్సర్ వచ్చే ముప్పు చాలా వరకు తగ్గుతుంది. బ్రెయిన్ క్యాన్సర్: వెల్లుల్లి, వాల్నట్స్, చిలకడదుంప, ఆవకాడోలు, గ్రీన్ టీ, బ్రకోలీ, బాదం పప్పు, బ్రౌన్ రైస్, గుమ్మడికాయ విత్తనాలు, డార్క్ చాక్లెట్ వంటివి మెదడు క్యాన్సర్ రాకుండా చూస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మెదడు క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడతాయి. నోటి క్యాన్సర్: బొప్పాయి, క్యారెట్, మామిడి పండు, పుచ్చకాయ, పాలకూర, క్యారెట్లు, ఆలుగడ్డ, ఆవకాడోలు, అరటి పండ్లు వంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల నోటి క్యాన్సర్ రాకుండా చూసుకోవచ్చు. వీటిని తరచూ తినడం వల్ల నోటి క్యాన్సర్ ఉన్నా దాని లక్షణాలను కొంతమేర తగ్గించేందుకు అవకాశం ఉంటుంది. కిడ్నీ క్యాన్సర్: చిరుధాన్యాలు, బఠానీలు, చిక్కుడు జాతికి చెందిన గింజలు, గోధుమలు, బ్రౌన్ రైస్, ఓట్మీల్, మాంసం, పాలు తదితర పదార్థాలను ఆహారంలో భాగం చేసుకుంటే కిడ్నీ క్యాన్సర్ వచ్చే ముప్పు తగ్గుతుంది. వీటి వల్ల శరీరంలోకి చేరే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ ముప్పు నుంచి మనల్ని రక్షిస్తాయి. లివర్ క్యాన్సర్: బాదం పప్పు, చికెన్, ఫిష్, గుడ్లు, పాలు, పెరుగు, nuts, beans, soya, oatmeal, brown rice వంటి ఆహార పదార్థాలను తినడం వల్ల లివర్ క్యాన్సర్ నుంచి తప్పించుకోవచ్చు. ఇప్పటికే ఈ వ్యాధి బారిన పడ్డవారు ముందు చెప్పిన ఆహార పదార్థాలను తింటే దానివల్ల వ్యాధి లక్షణాల నుంచి ఉపశమనం కలిగించేందుకు అవకాశం ఉంటుంది. Breast cancer: carrot, green tea, పాలకూర, పుట్టగొడుగులు, ఉల్లిపాయలు, టమాటోలు, బ్రకోలీ, క్యాబేజ్ వంటి ఆహార పదార్థాలను తరచూ తీసుకోవడం వల్ల రొమ్ము క్యాన్సర్ బారిన పడకుండా చూసుకోవచ్చు. వీటిని తినడం వల్ల ఆ క్యాన్సర్ వచ్చే ముప్పు గణనీయంగా తగ్గుతుందని పరిశోధనల్లో తెలుస్తుంది. పైన పేర్కొన్నవే కాకుండా ఇంకా ఇతర క్యాన్సర్లు కూడా ఉన్నాయి. అయితే ఏ క్యాన్సర్ ఉన్నా ఆకుపచ్చని కూరగాయలు, తృణధాన్యాలు, చిక్కుడు జాతి గింజలు, నట్స్ వంటి ఆహార పదార్థాలను మాత్రం ఖచ్చితంగా డైట్ మెనూలో చేర్చుకోవాల్సిందే. దీంతో ఆయా రకాల క్యాన్సర్లు రాకుండా ఉంటాయి.